Bigg Boss Telugu season eight ముగింపుకు సిద్ధమైంది. ఈ నెల పదిహేనున గ్రాండ్ ఫినాలే జరగబోతోంది. దీనికోసం అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. మరోపక్క పోలీసులు కూడా భద్రతను కట్టుదిట్టం చేస్తున్నారు. గత అనుభవాలను దృష్టిలో పెట్టుకుని అల్లర్లు గొడవలకు తావు లేకుండా పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసేందుకు పోలీసులు సిద్ధమయ్యారు. సీజన్ సెవెన్లో చివరి రోజు ఏం జరిగిందో అందరికీ తెలిసిందే. అలాంటి గొడవలు అల్లర్లు జరగకుండా ముందుగానే జాగ్రత్తలు తీసుకుంటున్నారు. జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ ఫైవ్లోని అన్నపూర్ణ స్టూడియోలోని ఏడు ఎకరాల్లోని బిగ్ బాస్ సెట్ ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. ఇప్పుడు ఫైనల్లో కూడా ఇక్కడే జరగబోతోంది. గత ఏడాది డిసెంబర్ పదిహేడో తేదీన Bigg Boss season seven final జరిగింది. ఆ సమయంలో తలెత్తిన పరిణామాలు, గొడవలు, బస్సులపై రాళ్లు రువ్వడం ఇలాంటి అనుభవాలు ఎన్నో ఎదురయ్యాయి. ఈసారి ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తుగానే చర్యలకు శ్రీకారం చుడుతున్నారు. పెద్ద ఎత్తున పోలీసులు అక్కడ ఉండబోతున్నారు. అన్నపూర్ణ స్టూడియో చుట్టూ యాభై మూడు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని పోలీసులు ఆయా పాయింట్లతో కూడిన జాబితాను కూడా అన్నపూర్ణ స్టూడియో బిగ్ బాస్ యాజమాన్యానికి అందజేసినట్టు తెలుస్తోంది. గత ఏడాది ఫైనల్ సందర్భంగా పెద్ద ఎత్తున ఇక్కడికి చేరుకున్న అభిమానులు ఒక సందర్భంలో బస్సు అద్దాలు పగలగొట్టారు. అప్పటి బిగ్ బాస్ విజేత పల్లవి ప్రశాంత్తో పాటు బిగ్ బాస్ అన్నపూర్ణ స్టూడియో యాజమాన్యంపై జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో క్రిమినల్ కేసు కూడా నమోదైంది. ఆ దాడికి పాల్పడిన వారిని గుర్తించడం పోలీసులకు చాలా ఇబ్బందులు తలెత్తాయి. ఇక్కడ సీసీ కెమెరాలు లేకపోవడంతో చాలామంది తప్పించుకున్నారు. ఈసారి ఎలాంటి సంఘటనలు జరిగినా వెంటనే గుర్తించేందుకు వీలుగా బిగ్ బాస్ షో జరిగే స్టూడియో చుట్టూ యాభై మూడు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయనున్నారు. ఎక్కడెక్కడ ఏర్పాటు చేయాలో జూబ్లీహిల్స్ పోలీసులు ఆ పాయింట్లను బిగ్ బాస్ యాజమాన్యానికి అందజేసినట్టు తెలుస్తోంది. ఈ నెల పద్నాలుగో తేదీని ఉదయమే వీటిని అమర్చుకోవాలని సూచించారు. ఇటీవల యూసఫ్గూడ పోలీస్ లైన్లో జరిగిన Pushpa two pre release event సందర్భంగా నిర్వాహకులు అరవై తాత్కాలిక సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఆ రోజు జరిగిన కార్యక్రమంలో భారీగా అభిమానులు రావడంతో పదిహేను ఫోన్లు, రెండు బంగారు గొలుసులు చోరీకి గురయ్యాయి. చోరీలను గుర్తించేందుకు పోలీసులు సీసీ ఫుటేజీలను పరిశీలిస్తున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని Bigg Boss season eight final సందర్భంగా స్టూడియో చుట్టూ యాభై మూడు కెమెరాలను ఏర్పాటు చేస్తే పోలీసులకు ఉపయోగంగా ఉంటుందని కూడా భావిస్తున్నారు. అయితే ఈసారి విజేత గెలిచిన తర్వాత ర్యాలీగా వెళ్లడం లాంటివి కూడా చేయకుండా నేరుగా కారులో అతన్ని పంపించే విధంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలుస్తోంది.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.